అవసరం మరి ఖచ్చితంగా ఉంటుంది. కానీ వారు ఒక కీలకమైన పదవిలో ఉండి, ఒక బాధ్యత గల పదవిలో ఉండి ఒక మనిషి యొక్క నాశనం కోరుకుంటా ఉన్నాడు. అంటే ఒక చావును కోరుకునేటువంటి తత్వం ఉన్నటువంటి ఒక మనిషి ఈరోజు ఒక సీఎం పదవిలో ఉండి ఏ రకమైనటువంటి అరాచక పాలన ప్రజలకు అందిస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం, గమనిస్తూ ఉన్నాం. సంవత్సరంన్నర కావస్తూ ఉంది. మరి వారు చేసింది ఏమీ లేక చెప్పుకోలేక ఇప్పటికి కూడా కేసీఆర్ గారి పేరు లేకుండా, ప్రస్తావన లేకుండా, తన ఉపన్యాసం అనేది లేనే లేదు. మీరు ఆది నుంచి చూసుకున్నట్టయితే స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. నిజంగా అధికారం వచ్చిన తర్వాత, ఒక బాధ్యత చేపట్టిన తర్వాత నీ ప్రభుత్వం యొక్క లక్ష్యాలు, నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క సిద్ధాంతాలు, నీ యొక్క పాలసీలు చెప్పే ప్రయత్నం చేయాలా, చేసిన అమలు ఏ రకంగా అమలైనా చెప్పాలా, ఏ రకంగా అమలు చేయబోతున్నారో చెప్పాలా. కానీ అవి ఏమీ లేక చాతగాక ఒక దద్దమ్మలాగా ఏడుపు ఏడుపు ఒకటే ఏడుపు ఏడుపు, మామూలు ఏడుపు కాదు, తిట్లు పొరడం కాదు, చావును కోరుకునే తత్వం ఉన్నటువంటి నాయకుడు అసలు ఏ నాయకుడు అట్లా ఉండొద్దు. చిల్లర మల్లరగా ఒక గల్లీ లీడర్లు కూడా మాట్లాడుకునే తీరు భాష ఈ ముఖ్యమంత్రి గారు ఒక బజారు భాష కంటే ఘోరంగా హీనంగా మాట్లాడుతున్న సంగతి మొదటిసారి కాదు, పదే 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 మాట్లాడుతున్న సంగతి నేను గుర్తు చేసుకుంటా ఉన్నాను. ముందైనా ఓటుకు నోటు దొంగ, దానికి తోటి బూతులు తోడు, ఒక బూతుల భూతంలాగా తయారైన తెలంగాణకి ఈరోజు వారి మంత్రి పదవుల చేత కాదు ఇప్పటికి కూడా. నీకు దమ్ము నిజంగా నువ్వు నీ చీము నెత్తురు ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఛాలెంజ్ చేస్తావు అన్నది. దమ్ము ఉంటే నువ్వు ఆరుగురు మంత్రులు వేసి నువ్వు ముఖ్యమంత్రిగా నిరూపించుకోవా ఫస్ట్. నీకు నిజంగానే శక్తి సామర్థ్యం నీకు పట్టుంది, నీతోనే అధికారం వచ్చింది, ముఖ్యమంత్రి కావడమే లక్ష్యం. కేసీఆర్ గారు దించడానికి నేను ఏమైనా చేసినా అంటే చెప్పకనే చెప్పిండు, అన్ని అబద్ధాలు చెప్పి అవలుగాని హామీలు ఇచ్చి దొడ్డు దారిన నేను గద్దెనెక్కినానని చెప్పి ఇండైరెక్ట్గా నిన్న ముఖ్యమంత్రి గారి సందేశం, రేవంత్ రెడ్డి గారి సందేశం స్పష్టంగా అర్థమైంది నిన్న తన ఒక సభలో. అంటే పదవి గురించి నేను ఏమైనా చేస్తాను అని చెప్పినటువంటి నాయకుడు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఈ రకంగా దిగజారు రాజకీయం చేస్తా ఉన్నాడు. ఈ భూతల భూతంలాగా తెలంగాణ రాష్ట్రానికి తయారైనాడు. మేము మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాం, ఈయన ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు, 400 420 హామీలు ఏవి కూడా అమలు